ఓం నమ శివాయ. ముందుగా అందరికీ శ్యామలా నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ రోజునైతే నేను గడపని ఇలా పూజించుకున్నాను. పూజించుకున్న తర్వాత మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. కిందకెళ్ళి ముగ్గులైతే వేసుకున్నాను. వేసుకొని వచ్చి ఇక్కడ గడప దగ్గర అయితే పూజించుకున్నాను ఇలా గడపని. తర్వాత దేవుని దేవుని రూమ్లోకి వచ్చి అమ్మవారికి పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి కదా, అందుకనే ఒక బ్లౌజ్ పీస్ వేసి అక్కడ అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఆ పీఠానికి ఇలా స్వస్తికి వేసి పసుపు కుంకుమలు వేసి రెడీ అయితే చేసుకుంటున్నాను. తర్వాత తమలపాకులో బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి అమ్మవారిని అయితే ఇలా కూర్చోబెట్టాను మా ఇంట్లో. అమ్మవారు పచ్చని రంగులో ఉన్న అమ్మవారు ఒక వీణ చిలు చిలుకతో అద్భుతమైన నెలవంకతో కనబడతారు ఈ అమ్మవారు. ఇక పూజ చేసే ముందర మనము అమ్మ నేను తొమ్మిది రోజులు పూజ చేస్ చేసుకోవాలని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నాకు ఈ తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రోజులు పూజ చేసే అవకాశాన్ని అదృష్టాన్ని కల్పించు తల్లి. ఈ తొమ్మిది రోజులు ఏదో ఒక రోజున చిలుక రూపంలో మీరు కనపడతారని నమ్మకం అయితే నాకుంది. నాకు ఆ అదృష్టాన్ని కల్పించు తల్లి అనుకుంటూ దీపారాధన అయితే ఇలా మొదలు పెట్టుకున్నాను నేను. ముందుగా గణపతిని అయితే మనము ప్రార్థించుకుందాం. గణపతికి పూలు అక్షింతలు వేసుకొని గణపతిని అయితే ప్రార్థించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మయే అనుకుంటూ గణపతిని ప్రార్థించుకొని తర్వాత అమ్మవారికి అయితే దీపారాధన చేసుకొని సరస్వతీదేవి అమ్మను పూజిస్తే ఎలాంటి ఫలితము కలుగుతుందో అంతటికంటే ఎక్కువ రెట్టింపు ఫలితము ఈ అమ్మవారిని పూజ చేయడం వల్ల కలుగుతుంది. ఈ అమ్మవారు ఎక్కువ పిల్లలతో పూజ చేయించినట్లయితే ఎంతో ఫలితం అనేది ఉంటుంది. నేను ఇక్కడ మా బాబు దగ్గర పూజ చేయించాను.
అమ్మకు పసుపు కుంకుమలు, పూలు, పచ్చరంగు గాజులు, పచ్చరంగు పూలు, పచ్చరంగు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే అమ్మవారు పచ్చరంగులో ఉంటారు కాబట్టి. అమ్మవారు సౌభాగ్యానికి సూచన అన్నమాట. ఈ శ్యామలాదేవి ఎవరు అంటే భండాసురును అనే రాక్షసుని వధించడానికి లలితాదేవి అమ్మవారి నుండి ఉద్భవించిన శక్తి రూపమే ఈ శ్యామలాదేవి అమ్మ. ఈ అమ్మవారికి ఉన్న జ్ఞానంతో భండాసురుడు అనే రాక్షసుని వధించారు. శ్యామలాదేవి అమ్మవారు ఉద్భవించారనమాట. ఈ అమ్మవారు లలితాదేవి అమ్మవారికి మంత్రిగా ఉన్నారు. అందుకని ఈ అమ్మవారిని మాతంగి లేదా శ్యామల రాజశ్యామలాదేవి, నీలి సరస్వతీ దేవి అని ఎన్నో పేర్లతో పిలుస్తారు ఈ అమ్మను. ఇక మేమైతే అష్టోత్తరం అయితే మొదలు పెట్టుకున్నాము. శ్రీమాత్రే నమః, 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 శ్రీమాత్రే నమః అంటూ నూట ఎనిమిది సార్లు అష్టోత్తరం చేసుకున్నాము. అమ్మవారికి ఇష్టమైన తేనె నైవేద్యంగా పెట్టాము. అలాగే పరమాన్నం వండి అమ్మవారికి నైవేద్యం, బెల్లంతో చేసిన పరమాన్నం అంటే అమ్మకి ఎంతో ఇష్టము. అందుకే అమ్మకు నైవేద్యంగా పరమాన్నం వండాను, వండి ప్రసాదంగా పెట్టాను. తర్వాత తాంబూలం ఇచ్చాము అమ్మవారికి, తాంబూలం పెట్టాను. రెడ్ కలర్ బ్లౌజ్ పీసు, గాజులు, ఆకు వక్క, పూలు, పసుపు కుంకుమలు ఇలా తాంబూలాన్ని అయితే పెట్టాను. ఈ తాంబూలం తొమ్మిది రోజులు పూజ అయిన తర్వాత ఒక ముత్తైదును పిలిచి ఆ ముత్తైదువుకైతే ఇవ్వాలన్నమాట. తర్వాత అన్నిటికీ నైవేద్యం సమర్పయామి అంటూ అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నాము. అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ అక్షింతలతో చేసుకున్నాను. రెడ్ కలరు, గ్రీన్ కలర్ అక్షింతలతో అమ్మవారిని అలాగే దీపధూప నైవేద్యాలు అమ్మ అమ్మవారికి సమర్పించుకున్నాము. ఇక్కడ పూజ అంతా మా బాబా చేశాడు. అక్కడ చూసినట్లయితే అమ్మవారి అనుగ్రహం కలిగింది మాకు. ఏమి అని అనుకుంటారా? అక్కడ వారాహి అమ్మ దగ్గర పూలైతే కిందకి పడ్డాయి అన్నమాట. ఆ వారాహి అమ్మ, శ్యామల అమ్మతో పాటు వారాహి అమ్మ అనుగ్రహం కూడా మాకు లభించింది. మాకైతే చాలా సంతోషం అనిపించింది ఆ పువ్వు పడగానే మాకు. మా బాబు మొక్కుకొని మా బాబుని చల్లగా ఆశీర్వదించమ్మా అంటూ కోరుకున్నా నేను. సకల శుభాలను ఇచ్చే శ్యామలాదేవి ఈ అమ్మ. ఈ అమ్మకు తొలి తొమ్మిది రోజులు పూజ పూర్తి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మవారిని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to Kumari Ranga channel, like చేయండి.